రీసెంట్గా roja గారి మీద టీడీపీ వాళ్ళు ఒక వ్యాఖ్యలు చేశారు కదా, దాన్ని ఏ విధంగా చూడాలి?
వ్యాఖ్యలు టీడీపీ వాళ్ళు వాళ్ళకి మతి స్థిమితం పోయి బండారు సత్యనారాయణమూర్తి ఎలా అంటే అలా మాట్లాడుతున్నాడు. మళ్ళా సినిమా వాళ్ళు చేస్తున్నారంటే మళ్ళీ సినిమా వాళ్ళు ఇండస్ట్రీని మొత్తం అన్నట్టే కదా. ఆమెను అన్నారంటే మొత్తం ఇండస్ట్రీని అన్నట్టే కదా. ఆ విధంగా అనద్దు కదా. ఆమె నువ్వు వ్యక్తిగతంగా మాట్లాడడం తప్పు. నువ్వు పార్టీ పరంగా మాట్లాడు, పార్టీ విధా విధానాలను వ్యతిరేకించు, ఆమెను వ్యతిరేకించు, కానీ పార్టీని వ్యతిరేకించు, మీ ఆమె విధి విధానాలను వ్యతిరేకించు. కానీ నువ్వు మొత్తానికి వచ్చేసి ఇది ఆమెని అంత మాటలు మాట్లాడడం చాలా రాంగ్. క్షమాపణలు చెప్పాలి ఆయన, బ బహిరంగ క్షమాపణలు చెప్పి ప్రెస్లో ప్రెస్లో చెప్పాలి ఆయన.
అంటే ఇంతకుముందు roja గారు కూడా మిగతా వాళ్ళ మీద కామెంట్ చేసింది కదా, అటు చంద్రబాబు మీద కానీ pawan kalyan మీద కానీ.
ఆమె ఇంత వల్గారిటీగా ఏం మాట్లాడలేదు కదా. వాళ్ళ వాళ్ళ భార్యల్ని వాళ్ళని ఏం మాట్లాడలేదు. ఏం పార్టీ విధి విధానాలనే మాట్లాడింది. మా పార్టీ ఏం చేస్తుంది, మీరు ఒంటరిగా పోటీ చేస్తారా లేకపోతే ముగ్గురు కలిసి వస్తారా, సింహం సింగిల్గా వస్తుందా అని ఆమె వాళ్ళ వర్షన్, వాళ్ళ పార్టీ నాయకుని వర్షన్ మాట్లాడుతుంది. మాట్లాడేదాన్ని తీసుకొని వచ్చి మీరు దానికి అంటుకట్టడం తప్పు కదా. ఆమె వాళ్ళు అసలు తప్పు, చాలా తప్పు అయినది.
అంటే ఎవరు ఎలయన్స్ పెట్టుకోవాలి వద్దనేది వాళ్ళ ఇష్టం, కానీ roja చెప్తేనే చేయాలని లేదు కదా జగన్ కానీ.
అవునండి, నేను ఏమంటున్నానంటే మీరు ఆమె క్వశ్చన్ వేసింది, పార్టీ అయినాక క్వశ్చన్లు కంపల్సరీ వేస్తారు. ఇప్పుడు పార్టీ ప్రజా ఇప్పుడు రాజకీయ జీవితంలోకి వచ్చినాక వ్యక్తిగతం ఏమి ఉండదు, ప్రతిదీ చూస్తారు జగన్కి. మళ్ళీ షర్మిలాను షర్మిలాను గాను అంటున్నారు కదా, షర్మిలాని వేరే విధంగా కూడా అంటున్నారు కదా. అలాంటప్పుడు అది ప్రజా జీవితంలోకి వచ్చినంత రాజకీయాల్లో అవన్నీ ఏమి ఉండవు. అంటే విమర్శలు చేయాలి కానీ మరీ వ్యక్తిగత విమర్శలు చేయకూడదు. ఆమె ఇప్పుడు యాక్టర్, ఆమె ఫిలిమ్స్ చేసి ఉంటుంది. ఫిలిం చేసినంత మాత్రాన అది మన రియల్ కాదు కదా, అంతా ఇదే కదా, డ్యూపే కదా అది అంతా. అది రాంగ్ అది మాట్లాడడం వల్ల.
అదే ఇప్పుడు pawan kalyan సింగిల్గా రండి అని ఇటు జగన్ అంటున్నారు, పార్టీ వాళ్ళు అవుతున్నారు, అంటే భయపడుతున్నారా?
ఎవరు జగనా? జగన్ ఎందుకు భయపడతారండి? జగన్ భయపడడానికి ఛాన్స్ లేదు కదా. జగన్కి ఆల్రెడీ నూట యాభై ఒక్క స్థానాలు ఉన్నాయి కదా, ఎందుకు భయపడతాడు? ఆయనకేమన్నా చలిజ్వరం వస్తుంది వీళ్ళు కలిస్తే? వీళ్ళు కలిసినా ఓకే, కలవకోకుండా ఆయనకేమి ఇబ్బంది ఉండదు. రెండు వేల పద్నాలుగులో కలిశారు మళ్ళా. చంద్ర జగన్మోహన్ రెడ్డి ఏమన్నా భయపడ్డాడా? అరవై ఏడు స్థానాలు గెలిచినాడు కదా, అరవై ఏడు గెలిచినాడు కదా. అరవై ఏడు గెలిచినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మరి నిలబడ్డాడు, నూట యాభై ఒకటి వచ్చినాయి. వాళ్ళకి సీట్లు కావాలనుకున్నప్పుడు వాళ్ళు టీడీపీ ఏమంటే టీడీపీ రెండు వేల పద్నాలుగులో అధికారంలో వచ్చినప్పుడు మటుకు వాళ్ళు పొత్తులు చేసుకొని నేను చేసుకోవచ్చు. సింగిల్ జగన్మోహన్ రెడ్డి ఒకటే మాట చెప్తున్నాడు, నాకు ఎవరితో వద్దు పొత్తులు, ప్రజలతోనే పొత్తుంటా, ప్రజలతో తప్ప నాకు ఎవరు పొత్తులు వద్దు, ఏ పార్టీ వద్దు, ఎవరు వద్దు. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా వస్తున్నాడు కదా. రెండు వేల పద్నాలుగులో వీళ్ళు పొత్తులు పెట్టుకొని ఆయన సింగిల్కి వస్తే ఆయనకి సింగిల్కి వచ్చినా ఊరికేదేం లేదు, కలిసి వచ్చినా ఊరికేదేం లేదు. కలిసి వచ్చినా ఓట్లు పడతాయి, సింగిల్గా వచ్చినా ఓట్లు పడతాయి.
రోజాకి ఈసారి మ- తన నియోజకవర్గంలో కొంచెము వ్యతిరేకత బాగా పెరిగింది, పెంచుకుంది, ఎవరిని పట్టించుకోవట్లేదనే థాట్ వస్తుంది.
అవుననే కొన్ని కొన్ని ఉంటాయి, కానీ ఆల్టర్నేట్గా పార్టీ టికెట్ అనేది సీఎం గారు ఫైనల్, పార్టీ అధ్యక్షుడు ఫైనల్ నిర్ణయము. పార్టీ ఎవరికి ఇస్తుంది బీఫామ్, ఎవరికి ఇవ్వట్లేదు అనేది కూడా ఎవరి చేతుల్లో, ఎమ్మెల్యేల చేతుల్లో కూడా లేదు. ఆయన ఇచ్చిన టికెట్ ఆయన అంతే. ఏ సామాజిక వర్గానికి ఇస్తాడా, ఎవరికి ఇస్తాడా అనేది అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయట్లేదు. మొత్తానికి ఆ పార్టీ సీట్ ఇచ్చింది అనుకోండి, గెలవు గెలుస్తుంది. ఆమె మొత్తం ప్రతిదీ ఆయనకు ఆడ డైరెక్ట్ మేనేటర్ చేస్తున్నాడు సీఎం గారు. సో కాబట్టి ఎవరికి వస్తుందో కూడా టికెట్ చెప్పలేము. రోజాకి రావచ్చు, రాకపోవచ్చు, వచ్చినా రాకున్నా కంపల్సరీ పార్టీ కోసం పనిచేస్తుంది.
అంటే రీసెంట్గా టీడీపీ సోషల్ మీడియా దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల కోట్ల పైన సంపాదించింది అని ట్రోల్స్ చేస్తా కొన్ని ఆధారాలు కూడా బయట పెట్టారు. దాన్ని ఏ విధంగా చూడాలి?
ఇప్పుడు సంపాదించింది అంటే ఆమె రెండు వేల కోట్లు ఉంటే బయట పెట్టి కేసు పెట్టమని చెప్పండి. చంద్రబాబు నాయుడు మీద గారి మీద కేసు పెట్టినట్లు ఎంఈ మీద కేసు పెట్టమని లోపల వేయమనండి. దానికి ఏముంది, రెండు వేల కోట్లు ఆరోపణలు చేయొచ్చు. జగన్మోహన్ రెడ్డి లక్ష కోట్లు ఆరోపణలు చేసినారు కదా, మరి దానికి ఏమంటారు? మరి లక్ష కోట్ల ఆరోపణలు చేసినారు కదా, మళ్ళీ ఏమీ రాలేదు. పదిహేను వందల కోట్లే జేడీ లక్ష్మీనారాయణ పదిహేను వందల కోట్లని కొంచెం ఇదిగా అవకతవకలు జరిగినట్టున్నాయి, దీనినే మేము ఇది చేసి కేసు దీని మీద చేసినామని చెప్పేసి అంటున్నారు.
ఒకవేళ నిజంగా ఆరోపణలు నిజమైతే పార్టీ నుండి సస్పెండ్ చేస్తారా?
ఆరోపణలు నిజమైన పార్టీని ఏం సస్పెండ్ చేయరు. పార్టీ నుండి ఎందుకు సస్పెండ్ చేస్తారు? ఆరోపణలే ఉన్నాయి కానీ అవి ప్రూఫ్ కావాలి కదా. కేసు బుక్ అయింది అనుకోండి, అప్పుడు అది మీకు ఇది చేస్తారు.